గుంటూరు TDP కార్యాలయంలో గుంటూరు తూర్పు నియోజకవర్గం మినీమహానాడు కార్యక్రమాన్ని అట్టహాసంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు వర్ల రామయ్య హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్నార్తుల అభాగ్యులకు ఆపన్న హస్తం ఎన్టీఆర్ అని కొనియాడారు. తెలుగుదేశం పార్టీకి కార్యకర్తలే దైవ స్వరూపమని స్పష్టం చేశారు. నందమూరి తారక రామారావు భౌతికంగా మన మధ్య లేకున్నా వారు అందించిన స్ఫూర్తి, వారు చూపించిన మార్గం, వారు ఆచరించిన విధానాన్ని సీఎం చంద్రబాబు నాయుడు ఆచరిస్తున్నారని వెల్లడించారు. అనంతరం గుంటూరు తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే నసీర్ మాట్లాడుతూ పసుపు రంగునే గుండెలపై పచ్చబొట్టుగా దిద్దుకున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తల రూపంలో ఎన్టీఆర్ ఆశయం బతికే ఉందన్నారు. ఎన్టీఆర్ ఆశయాల సాధనకు సీఎం చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో నిరంతరం పునరంకితమవుతూనే ఉంటామని తెలిపారు. కేవలం 10 నెలల కాలంలో రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమాన్ని ఏకతాటిపై నడిపిస్తున్నారని కొనియాడారు. వైసీపీ అరాచకాలను ఎండగడుతూ వైసీపీ పాలనలో నిర్బంధకాండను ఎదుర్కొంటూ యువగళం పాదయాత్ర ద్వారా యువ నాయకులు నారా లోకేష్ కార్యకర్తల్లో ధైర్యాన్ని నింపారని చెప్పారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం నుండి ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని పార్టీ జెండాను తమ భుజస్కంధాలపై మోసిన సీనియర్ నాయకులు, కార్యకర్తలను ఈ సందర్భంగా ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మనమందరం కూడా ఈ నియోజకవర్గం కూడా కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకునేటువంటి విధంగా నన్ను కూడా శాసనసభ్యుడిగా మీరందరూ కూడా ఇచ్చినటువంటి సహకారానికి మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు మన నియోజకవర్గంలో కూడా ఈ గత 8 నెలల నుంచి మనం చేపట్టినటువంటి కార్యక్రమాల గురించి కూడా మీ అందరూ కూడా చెప్పడం జరుగుతుంది. పెద్దలు వర్లరామయ్య గారు 10 నిమిషాలు వస్తారు కాబట్టి ఒక్కొక్కళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ఆయన వచ్చే లోపల మిగతా విషయాలు కూడా మనం మాట్లాడుకుందాం.
అటువంటి కొంతమంది వర్లరావు గారిని చూడటానికి వస్తారు. ఎందుకంటే ఆయన మెయింటెనెన్స్ అసలుకే ఆ విధంగా ఉంది.
ఓకే, అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, కుటుంబ సభ్యులకు పండుగ ఉన్నటువంటి మహానాడును పురస్కరించుకొని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మినీ మహానాడు పేరుతో ఘనంగా ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా ఈ కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. కూటమి ప్రభుత్వం ఏర్పడక ముందు చెప్పినటువంటి వాగ్దానాలు, ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలన్నీ కూడా నెరవేర్చుకుంటూ ఈరోజు ప్రజలు ఇచ్చినటువంటి ఆశీస్సులతో ఆంధ్ర రాష్ట్రాన్ని పూర్తిగా అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతో మహానాడు ద్వారా ఆ సంకల్పాన్ని మరింత బలోపేతం చేసేటువంటి దిశగా ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసి ప్రజలు కబంధ హస్తాల్లో గత 5 సంవత్సరాలు పడినటువంటి ఇబ్బందుల్లో ఈరోజు వాళ్ళందరినీ కూడా స్వేచ్ఛ వాయువులు పీల్చుకునేటువంటి విధంగా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా పేదవాడిని మరింత అభివృద్ధి చేసేటువంటి దిశగా ఇక్కడున్నటువంటి సమస్యలను పూర్తిగా రూపుమాపేటువంటి విధంగా ప్రజలకు కావాల్సినటువంటి మౌలిక వసతులను అభివృద్ధి చేసేటువంటి దిశగా రాష్ట్రాన్ని పెట్టుబడులకు కేంద్ర బిందువుగా తయారు చేసేటువంటి విధంగా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయాలను కార్యకర్తలకు తెలియజేసేటువంటి విధంగా కార్యకర్తల సహాయ సహకారాలతో రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా తెలుగువారి ఆత్మగౌరవాన్ని, తెలుగువారి ప్రతిష్టను పెంపొందించేటువంటి పార్టీగా తెలుగుదేశం పార్టీని మరొకసారి ప్రజల దగ్గరకు తీసుకెళ్లడానికి ఈ వేదికను తీసుకొని ఈరోజు అన్ని నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా 1983లో అన్నగారితో పాటు ఆనాడు ప్రారంభమైనటువంటి ప్రతి అడుగు కూడా పెద్ద ఎత్తున సన్మానం చేసుకునేటువంటి కార్యక్రమం, వారి గౌరవాన్ని పెంపొందించేటువంటి విధంగా సమాజంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఈరోజు గర్వంగా ముందుకెళ్లేటువంటి విధంగా వాళ్ళని సన్మానించుకొని తెలుగుదేశం పార్టీ కార్యకర్త ప్రతి ఒక్కరికి కూడా ఒక కుటుంబ సభ్యుడిగా వారి బాధ్యతలను పూర్తిగా నాయకత్వం తీసుకుంటుందనేటువంటి ధీమాన్ని కల్పించేటువంటి విధంగా ఈ మహానాడుని తీసుకొని ముందుకెళ్తా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
నట సార్వభౌముడు, పేదవాడికి కూడు గుడ్డ నీడ ఇవ్వాలన్న పవిత్ర ఆశయంతో తన సినీ జీవితానికి స్వస్తి పలికి తెలుగుదేశం పార్టీని స్థాపించి 9 నెలల్లోనే తెలుగుదేశం పార్టీని అధికార పీఠాన కూర్చుండబెట్టిన మహానుభావుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. మే 28 ఆయన జన్మదినం. ఊరూరా, వాడవాడ, గ్రామ గ్రామాన, జిల్లాల్లో, రాష్ట్రంలో, రాష్ట్రేతరంగా కూడా, విదేశాల్లో కూడా ఆయన జన్మదినాన్ని కన్నుల పండుగగా, ఒక పండుగ దినంగా జరుపుకుంటారు. అందరికీ తెలుసు. ఆయన జన్మదినాన్ని ఉద్దేశించి తెలుగుదేశం పార్టీ ప్రతి ఏటా కూడా మహానాడు పేరిట 3 రోజులు పార్టీ పండుగ జరుపుకుంటుంది. 27 మే 27, మే 28, మే 29 3 రోజులు కూడా బ్రహ్మాండమైన పండుగ జరుపుకుంటుంది తెలుగుదేశం పార్టీ ప్రతి సంవత్సరం కూడా. ఈ సంవత్సరం 2025 ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని కడప జిల్లాలో ఈ మహానాడు పండుగని అక్కడ జరుపుతున్నాం. ఇప్పటికే కడపలో బ్రహ్మాండమైన సైట్ దొరికింది.
వందలాది ఎకరాల సైటు అదృష్టం, మా అదృష్టం ఈసారి ఎన్నడూ గతంలో లేని రీతిలో, నభూతో నభవిష్యత్ అన్న రీతిలో బ్రహ్మాండంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. కడప పట్టణంలో ఈ పండుగ జరుపుకోతున్నాం. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మా తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, వారి జన్మదినాన్ని మే 28న బ్రహ్మాండంగా జరుపుకోబోతున్నాం. మే 27న ప్రతినిధుల సభ జరుగుతుంది. ఆ సభలోనే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడి ఎన్నిక జరుగుతుంది. జాతీయ అధ్యక్షుడిగా ఎన్నిక ప్రకటన ఆ రోజే జరుగుతుంది 28వ తారీఖున. ఇదంతా అయిపోయిన తర్వాత 29వ తారీఖున లక్షలాది మందితో పెద్ద బహిరంగ సభ జరుగుతుంది కడపలో. అందరూ అనుకుంటున్నారు కడప వెళ్తున్నారు, కడపలో హడావుడి చేస్తారు, ఇందాక మా వాళ్ళు ఎవరు అన్నట్టుగా కడప వెళ్తారు, మీసం తిప్పుతారు, తొడలు కొడతారు, అవన్నీ తప్పండి. మాకింత బ్రహ్మాండమైన మ్యాండేట్ ఇచ్చి కూటమి ప్రభుత్వం అధికారం రావటానికి కడప కూడా బ్రహ్మాండంగా దోహదపడింది. కడప గతంలో కొన్ని దుష్ట శక్తుల కబంధ హస్తాల్లో చిక్కుకుంది. ఇప్పుడు ఆ కబంధ హస్తాలు ఛేదించుకొని ఆ శృంఖల బద్ధమైన ఆ కడప స్వేచ్ఛని నింపుకోబోతుంది. వాళ్ళందరికీ ధైర్యం చెప్పటం కోసం, వాళ్ళందరి సంతోషంలో పాలు పంచుకోవటం కోసం, కడపే కాదు రాష్ట్రం మొత్తం కూడా సర్వతోముఖాభివృద్ధి చెందుతుందని కడప నడిబొడ్డున చెప్పటం కోసం, స్వేచ్ఛావాయువులు పీల్చుకోండి చెప్పటం కోసం, మీరందరూ ఈ కుటుంబ సభ్యులే అని చెప్పటం కోసం, వారి ఆత్మీయ అభిమానాలు ప్రేమ పొందటం కోసం, అందరం కలిసి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడుపుదామని చెప్పటం కోసం కడపని ఎంపిక చేసుకున్నాం తప్పితే ఎవరో అన్నట్టుగా ఆకతాయిలు మాట్లాడినట్టుగా కాదు అని చెప్పి కూడా తెలియజేస్తూ ఆ కడప పట్టణంలో నారా లోకేష్ బాబు గారు సందేశం ఇస్తారు. అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు మరలా అన్ని కాలం కర్మ అంతా కలిసి వచ్చినట్లయితే మరలా జాతీయ అధ్యక్షుడిగా ఎంపికవుతారు. ఆ సభలో ఎంపికైన తర్వాత జాతీయ అధ్యక్షుడిగా మరోసారి ఆయన బహిరంగ సభలో ఉపన్యాసం చేస్తారు. పెద్దలందరూ కూడా వారి వారి అభిప్రాయాలు తెలియజేస్తారు. తెలుగుదేశం పార్టీ పుట్టింది పేదవాడికి సాయం చేయటం కోసం, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయటం కోసం, క్షుద్బాధతో ఎవరూ బాధపడటానికి వీల్లేదని చెప్పడం కోసం, దళిత వర్గాలు, అట్టడుగు వర్గాలు, పేద వర్గాలు కూడా సంతోషంగా ఆనందంగా ఉండాలని చెప్పడం కోసం దానికి కావలసిన ఏర్పాట్లు B4 ఎలాగుంటుంది. చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఇంట్లో కూడా ఆర్థిక వెలుగులు నింపబోతున్నారు. I repeat, ఆర్థిక వెలుగులు నింపబోతున్నారు పేదవాడి ఇళ్లలో కూడా. ఇదంతా కూడా 3 రోజులు కూడా ఆ పండుగలో, ఆ ఉత్సవంలో తెలుగుదేశం పార్టీ నిర్ణయం తీసుకుంటుందని చెప్పి కూడా.